తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాలనలో తనదైన మార్క్ చూపిస్తున్నారు. ఒక కొత్త రాజకీయానికి, ఒక కొత్త పాలనలో ఒరవడికి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లేటెస్ట్ గా జనసేన పార్టీ తరఫున ఒక క్యూఆర్ కోడ్ ను రిలీజ్ చేశారు. జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులకు సంబంధించిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖల్లో ఏళ్లుగా అపరిష్కృతం కాని సమస్యలు ఏమన్నా ఉన్నా మీరు ప్రభుత్వానికి ఆ శాఖలకు సంబంధించి ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వాలన్నా సరే ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ సమస్యను చెప్పొచ్చు. మీరు ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని చెప్పి సో జనసేన పార్టీ ఒక క్యూఆర్ కోడ్ను రిలీజ్ చేసింది. పవన్ కళ్యాణ్ గారు ఈ క్యూఆర్ కోడ్ను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే ఉంది, ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఎవరైనా ఈ క్రింది శాఖలకు సంబంధించి సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఈ గూగుల్ ఫామ్ ఫిల్ చేయగలరు. ధన్యవాదాలు. సో జనసేనకు సంబంధించిన శాఖలు ఇక్కడ ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ ఐదు శాఖలు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారు. తర్వాత పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు నిర్వహిస్తున్నారు ఈ శాఖని. టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ శాఖ, ఈ శాఖని కందుల దుర్గేష్ గారు నిర్వర్తిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో జనసేన నిర్వర్తించే ఈ శాఖలన్నింటికి సంబంధించి ఏవైనా సరే మీకు సమస్యలుంటే, ఏవైనా మీరు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలనుకుంటే, ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులకు ఏదైనా సూచన చేయాలనుకుంటే, మీ సమస్యలు ఏమైనా చెప్పాలనుకుంటే కనుక డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ క్యూఆర్ కోడ్కు స్కాన్ చేసి మీరు ఆ ఫామ్ మీకు కనిపిస్తుంది. మొబైల్ ఫోన్లో స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ పర్టికులర్గా ఏ శాఖకి మీ సమస్య అంటే గ్రామాల్లో రోడ్లు బాగాలేదా, మంచినీళ్ళు రావట్లేదా, ఆ గ్రామాల్లో ఏదైనా సమస్య ఉంటే కనుక ఆ సమస్యకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ డీటెయిల్స్ ఇవ్వండి. అలాగే పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఏదైనా సమస్య ఉన్నా మీరు ఏదైనా సలహా ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు. అలాగే సినిమాటోగ్రఫీ శాఖ, టూరిజం, పర్యాటక మంత్రిగా కందుల దుర్గేష్ ఉన్నారు కాబట్టి పర్యాటకానికి సంబంధించి ఏమన్నా సమస్య ఉన్నా సరే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఆన్లైన్లో మీరు స్కాన్ చేసిన తర్వాత సమస్యను పూర్తిగా చెప్పవచ్చు. సమస్యను చెప్పిన తర్వాత నేరుగా అది డైరెక్ట్గా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులకు వెళ్తుంది. ఆయా శాఖలో ఉన్నటువంటి అధికారులకు కూడా ఈ పూర్తి సమాచారం వెళ్ళిపోతుంది. మీ సమస్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వెంటనే పరిష్కారం కావడానికి ఛాన్స్ ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో, ఎప్పుడైతే శాసనసభలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారో, తన పనిని చాలా వేగవంతంగా, ముఖ్యంగా ఇలాంటి స్మార్ట్ ఐడియాస్తో టెక్నాలజీని కూడా ఉపయోగించి, మనకు తెలుసు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఆ శాఖ కూడా ఉన్నారు కాబట్టి ఇట్లా టెక్నాలజీని ఉపయోగించి ప్రజలకి వేగవంతంగా పనులు చేసి పెట్టడానికి, ప్రజల సమస్యల్ని వేగంగా తెలుసుకోవటానికి, అంతే వేగంగా ఆ పరిష్కారాన్ని చూపేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ప్రజల సమస్యలు వేగంగా పరిష్కారం కావాలి. ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి, కానీ అంతే వేగంగా పరిష్కారం అవ్వాలంటే గనక ఇలాంటి స్మార్ట్ టెక్నాలజీని ఉపయోగించి మనం ముందుకు పోతే గనక ప్రజల మన్నలను మనం పొందగలుగుతామని పవన్ కళ్యాణ్ గారు భావించినట్టుగా తెలుస్తుంది. జనసేన ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షంగా ఉంది. మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అంటే ముగ్గురు మంత్రులుగా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ఐదు శాఖలను నిర్వర్తిస్తున్నారు. తర్వాత నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు. ఈ శాఖలకు సంబంధించి సమస్యల్ని ఉంటే గనక వాటిని ఇట్లా గూగుల్ ఫామ్ మనకి స్కాన్ చేస్తే కనుక ఆ ఫామ్ వస్తుంది. ఆ ఫామ్లో మీరు ఫిల్ చేసి మీ సమస్యలను చాలా చక్కగా అందులో చెప్పుకోవచ్చు. వేగంగా మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. దాంతోపాటు ఏదైనా ప్రభుత్వానికి మీరు సలహా ఇవ్వాలనుకున్నా, ప్రభుత్వానికి ఏదైనా సూచనలు చేయాలనుకున్నా ఈ శాఖలకు సంబంధించి అందులో మీరు రాస్తే కనుక చాలా వేగంగా మాకు తెలు తెలుస్తుంది. మా అధికారులు కూడా అంతే వేగంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనులు ప్రారంభిస్తారు. మీ సలహాలకి అనుగుణంగా వారు పనిచేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎంత వేగంగా పనిచేస్తున్నారో, పాలనలో తను మార్క్ చూపిస్తున్నారో ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒక విషయం ఇక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక మహిళ, ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. సో గతంలో కూడా పోలీసుల్ని కలిశాము, మాట్లాడాము, కానీ మా సమస్య పరిష్కారం కాలేదు సార్, మా అమ్మాయి తప్పిపోయింది, ఎనిమిది సంవత్సరాల పాప ఎనిమిది నెలలుగా కనపట్టలేదని చెప్పి చాలా ఆవేదనతో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తల్లి ఆవేదన విన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే పోలీసులకు ఏ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుందో అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులకు ఫోన్ చేశారు. సార్, నా దగ్గరికి ఈ సమాచారం వచ్చింది, ఇక్కడ మిస్సింగ్ కేసు నమోదైంది, ఎనిమిది నెలలుగా అతీగతి లేదు ఈ కేసు, ఈ కేసుని త్వరగా దృష్టి పెట్టండి, ఆ అమ్మాయి మిస్ అయిన అమ్మాయికి సంబంధించి డీటెయిల్స్ పూర్తిగా తీసుకుని వెతకండి, రోజుల వ్యవధిలోనే ఆ ఆచూకీ కనుగొనండి, ఆ తల్లి ఆవేదనను తీర్చండి అని చెప్పి నేరుగా డిప్యూటీ సీఎంగా నుండి పవన్ కళ్యాణ్ గారు పోలీసులకు ఫోన్ చేసి చెప్పారంటే సో పరిస్థితి క్లియర్గా మనకు అర్థమవుతుంది. చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. వేగంగా నిర్ణయాలు తీసుకోవాలంటే ఆ సమస్యలు కూడా వేగంగా మనకి తెలియాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈ క్యూఆర్ కోడ్ ప్రజలకు తెలియజేస్తే కనుక ప్రజలందరూ కూడా ఆ స్కాన్ చేసి వాళ్ళ సమస్యను చెప్పుకునే అవకాశం ఉంటుంది. సో తద్వారా ఆ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. సో చాలా మంచి ఆలోచనగా చెప్తూ ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా, ఏ మంత్రి కూడా ఈ రకమైన నిర్ణయం తీసుకుని టెక్నాలజీని వాడి ప్రజా సమస్యల పరిష్కారం దిశగా వాళ్ళు ప్రయత్నం చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి టెక్నాలజీని వాడుకుంటూ సో ప్రజల సమస్యలు తీర్చడంలో చాలా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా వాహన యాత్ర వారాహి యాత్ర చేశారు, ప్రజల్లోకి వెళ్ళారు, గ్రామాల్లో పర్యటించారు, గ్రామాల్లో ఉన్న స్థితిగతులు తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంత ఇన్ని సమస్యలు ఉన్నాయా, ప్రజలు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఇవేమీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు, కేవలం బూతులు తిట్టుకుంటూ ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు వ్యవహరించారు, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు, ప్రతిపక్షాలను జైలు వేసే కార్యక్రమాలు చేశారు, కింద స్థాయిలో ఉన్న కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, సాధారణ ప్రజారీకం ఇబ్బందులు పూర్తిగా గాలి కుదిలేసి బూతులతో కాలయాపన చేశారు, అభివృద్ధిని అస్సలు పట్టించుకోలేదు. అందుకే గ్రామాలు ఇంత తీవ్ర స్థాయిలో ఆ ఇబ్బందుల్లో సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాయని గ్రహించారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే గ్రామాల్లో ఆయా పర్యటనలు చేసినప్పుడు ఆయనకు వాస్తవాలు బోధపడ్డాయి. అసలు వాస్తవం ఇది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మారుమూల గ్రామాల్లో, కుగ్రామాల్లో ఇంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన పంచాయతీరాజ్ శాఖ గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. గ్రామాలని బాగు చేయాలన్న ఉద్దేశం వారిలో కనిపిస్తుంది. సో ఆ సమస్యలన్నింటినీ కూడా ప్రతి గ్రామంలో వెళ్ళి పర్యటన చేసి అక్కడ పరిస్థితులు తెలుసుకోలేము. అందుకని చెప్పే మీ సమస్య ఏదైనా ఉంటే గనక ఇక్కడ ఈ స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే గనక గ్రామంలో చదువుకున్న యువకులు కూడా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా స్కాన్ చేసి మొబైల్లో ఫామ్ వస్తుంది, ఇది సమస్య అని చెప్పేసి ఆన్లైన్లో సెండ్ చేస్తే గనక అది అధికారులకు వెళ్తుంది. ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఈ సమస్యలన్నింటి మీద రివ్యూ చేసే అవకాశం ఉంది. ఏ నియోజకవర్గం నుంచి, ముఖ్యంగా ఏ జిల్లా నుంచి ఏ సమస్య వచ్చింది, ఏ ఊరు నుంచి ఏ సమస్య వచ్చింది, ఆ సమస్య పరిష్కారం కావడానికి మనం ఏం చేయాలి అని చెప్పి అధికారులకు చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రతి వారం మనం సమీక్ష పెట్టుకుని ఈ ఆన్లైన్లో వచ్చిన సమస్యలు కూడా, ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి సలహాలు సూచనలు కూడా మనం రివ్యూ చేసుకుని వేగవంతంగా పరిష్కారం అయ్యేందుకు చర్యలు తీసుకుందామని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు పాలనలో తన మార్కు వంద శాతం చూపించడానికి రెడీ అయిపోయారనే చెప్పాలి.